హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ జిల్లాల ప్రజలకు రెయిన్ అలర్ట్, మళ్ళీ భారీ వర్షాలు. రేపు, నేడు, రేపు అంటే 2 రోజుల పాటు భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. వివరాలు చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న వర్షం బీభత్సం సృష్టించింది. పలు చోట్ల వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కొన్ని ప్రదేశాల్లో చెట్లు విరిగిపడ్డాయి. నిన్న కురిసిన భారీ వర్షంతో హైదరాబాద్ నగరం తడిసి ముద్దయింది. ఎక్కడ చూసినా నీళ్లు పొంగి పొర్లాయి. ఈ క్రమంలోనే ఈరోజు అంటే శుక్రవారం తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఆవర్తనానికి సమాంతరంగా ద్రోణి కొనసాగుతూ ఉండడంతో మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంది. తెలంగాణలోని 23 జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక అలాగే పలు చోట్ల ఈదురుగాలులు వీచే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయొద్దని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఈ క్రమంలోనే తెలంగాణలోని ములుగు, వరంగల్, వికారాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, యాదాద్రి, సిద్దిపేట, నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లాల్లోని ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఏపీలో నిన్న కురిసిన అకాల వర్షాలకు రైతులకు పంట నష్టం కలిగింది. అరటి చెట్లు నేలకొరిగాయి. ఆంధ్రప్రదేశ్లోని ఈరోజు అంటే శుక్రవారం నాడు అలాగే రేపు శనివారం నాడు 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఈ క్రమంలో పలు చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక అలాగే రేపు అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా పిడుగులు పడే అవకాశం ఉండడం వల్ల రైతులు, వ్యవసాయ కూలీలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి.